విశాఖ సాగర్ తీరాన వైజాగ్ ఆటో ఎక్స్పో ఘనంగా ప్రారంభమైంది. సీఎంఆర్ విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఎదురుగా గల పార్కింగ్ స్థలంలో రెండు రోజుల పాటు జరగనున్న ఈ ఎక్స్పోను శనివారం ఉదయం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రారంభించారు. సుమారు ఇరవై కార్లు, బైకుల డీలర్లు తమ తమ ఉత్పత్తులను ఈ ఎక్స్పోలో ఉంచారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, ఢిల్లీ, ముంబై, కలకత్తా, చెన్నై, బెంగళూరు వంటి నగరాల్లో జరిగే ఈ సహాయ ఎక్స్పోలను గడిచిన పదేళ్లుగా రేస్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలు విశాఖపట్నంలో వి- ఈ సహాయ ఎక్స్పోలను గడిచిన పదేళ్లుగా రేస్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ విశాఖపట్నంలో విజయవంతంగా నిర్వహిస్తుందని అన్నారు. ఒకే చోట అన్ని కంపెనీల ఉత్పత్తులను ఉంచి వాహన కొనుగోలుదారులకు అ- ఆఫర్లిచ్చే ఈ తరహా ఎక్స్పోలను బీచ్ రోడ్ లో చేపట్టడం అభినందనీయమని అన్నారు. రేస్ ఈవెంట్ మేనేజర్ దాడి రవికుమార్ చేపడుతున్న ఈ ఈవెంట్ వాహన కొనుగోలుదారులకు ఎంతో ప్రయోజనాత్మకంగా ఉంటుందని అన్నారు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఆటోమొబైల్స్ రంగంపై జీఎస్టీ శాతాన్ని ఇటీవలే తగ్గించిన నేపథ్యంలో కార్లు, బైకుల ధరలు గణనీయంగా తగ్గుముఖం పట్టాయని అన్నారు. రానున్న దసరా సందర్భంగా కొత్త వాహనాలు కొనేవారికి ఈ ఎక్స్పోతో ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు.